Three T TV news కి స్వాగతం. జడ్చర్ల మున్సిపాలిటీ పరిధిలోని పాత బజార్ వద్ద Peddagutta పై వెలసిన శ్రీ రంగనాయక స్వామి ఆలయాన్ని జడ్చర్ల మాజీ ఎమ్మెల్యే Erra Shekhar దర్శించుకున్నారు. అనంతరం స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జడ్చర్ల Peddagutta పై వెలసిన శ్రీ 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 రంగనాయక స్వామిని దర్శించుకోవటం చాలా సంతోషంగా ఉందని పేర్కొన్నారు. లక్ష అడుగులు వేసి స్వామివారిని దర్శించుకుంటే సర్వ పాపాలు నశించి ఆయురారోగ్యాలు కలుగుతాయని పండితులు చెబుతున్న విధంగా ప్రతి ఒక్కరూ స్వామివారిని దర్శించుకోవాలని జడ్చర్ల మాజీ ఎమ్మెల్యే Erra Shekhar పేర్కొన్నారు. జడ్చర్ల నియోజకవర్గం ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని ప్రార్థించినట్లు పేర్కొన్నారు. ఆలయ పరిరక్షణ కమిటీ అధ్యక్షులు కల్వా రామరెడ్డి మాజీ ఎమ్మెల్యే Erra Shekhar ని సన్మానించారు.
సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. కర్పూర మంగళ నిత్య నీరాజన దీపాన్ సమర్పయామి. లక్ష్మీరమణ గోవింద రమారమణ గోవింద రంగనాయక స్వాముల గోవింద యాదాద్రి లచ్చల్ల రంగనాయక స్వామి గోవింద లక్ష్మీరమణ గోవింద భవతి సదాయ.
దేవాలయ సందర్ దేవాలయాన్ని సందర్శించిన సందర్భంగా శ్రావణమాసంలో భక్తి శ్రద్ధలతో జడ్చర్లకు నైరుతి భాగాన ఉన్నటువంటి ఎత్తైన కొండపైన వెలిసినటువంటి రంగనాయక స్వామి గుడి, అదేవిధంగా వారి ఆశీస్సులు తీసుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. మరి భక్తులంతా కూడా జడ్చర్లనే కాకుండా జిల్లా వ్యాప్తంగా ఇక్కడికి వచ్చి వారి దర్శనం చేసుకుంటే అన్ని విధాలా కూడా శుభం కలిగే విధంగా వారి ఆశీస్సులు ఉంటాయి. తప్పకుండా ఈ లక్ష ఏదైతే ఉందో అది కంప్లీట్ పూర్తి అయ్యే విధంగా అందరూ కూడా ప్రతి ఒక్క భక్తులు కూడా సహకరించాల్సిందిగా పేరు పేరున వారికి విజ్ఞప్తి చేస్తూ, రామరెడ్డి గారు కూడా మరి దేవాలయాన్ని మరి ఈ శ్రావణ మాసంలో వారు అన్ని విధాలు కూడా ఇక్కడ ఉండి మరి ఆలయ అభివృద్ధి కూడా కృషి చేస్తున్నటువంటి సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, హృదయపూర్వకంగా వారికి అభినందనలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఆలయాన్ని అభివృద్ధి పరచడానికి మరి వారికి మేమంతా కూడా అండగా ఉండి సహకారం ఏదైతుందో అందిస్తామని చెప్పి, ఆలయ అభివృద్ధికి సహకరిస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.